Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో senagapindi atlu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మన దగ్గర ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఏదైనా ఇన్స్టెంట్గా టిఫిన్ చేయాలి అనుకుంటాం కదండి, అలాంటప్పుడు ఇది ట్రై చేయొచ్చు. అప్పటికప్పుడు పిండి కలుపుకొని వేసేసుకోవచ్చు. పిండి కలిపాక నానబెట్టడం, వంట సోడా వేయడం ఇవి ఏమీ అవసరం ఉండదు. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపిండి అట్లకి ఒక కప్పు శనగపిండి, ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. మీరు ఒకవేళ అరకప్పు బియ్యపిండి అయినా కూడా వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొంచెం క్యారెట్ తురుము, అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అసలైనది ఇదేనండి. ఈ అట్లకి అల్లం పచ్చిమిర్చి కారం వేయడం వల్ల చాలా బాగుంటుంది. కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ అట్లు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, అందుకని కారం తక్కువైతే ఇంకొంచెం అల్లం పచ్చిమిర్చి కారం వేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా కలుపుకున్నాం కదా, పిండి కాస్త గట్టిగా ఉంది, అందుకని ఇంకొన్ని నీళ్లు పోస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఇది ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా పలుచగా ఉండకూడదు, ఇంతకన్నా చిక్కగా ఉండకూడదు. ఈ అట్లు కాస్త మనకి మందంగానే ఉంటాయి కాబట్టి పిండి ఇలా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అట్లు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. పెనం వేడవ్వాలి. పెనం బాగా వేడవ్వాలండి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా అట్టు వేసుకోవాలి. ఇవి కాస్త మందంగా ఉంటేనే బాగుంటాయి. అలాగే పల్చగా వేసినా కూడా సరిగ్గా రావు. ఇలా అట్టు వేసుకున్నాక నూనె వేసి కాల్చుకోవాలి. చుట్టూ వేసుకోవాలి, మధ్యలో కూడా వేసుకోవాలి. చూడండి, పైన ఈ విధంగా వచ్చింది అంటే ఒకవైపున కాలినట్టే. ఇప్పుడు ఇది రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఎర్రగా కాలాలి. రెండు వైపులా ఇలా ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. రెండో వైపున కూడా ఇలా కాలింది కదా, ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని అట్లు వేసుకోవాలి. ఇంకో అట్టు వేసేటప్పుడు టిష్యూతో కానీ క్లాత్తో కానీ పెనాన్ని ఇలా తుడిచి ఈ విధంగా వేసుకోవాలి. ఇవి breakfast గానే కదండి, ఈవినింగ్ స్నాక్లా తినడానికి వేసుకుంటారు కొంతమంది. అలాగే అన్నంలో నంచుకోవడానికైతే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అన్నంతో భలే ఉంటాయి. చూడండి, ఇది కూడా ఇలా కాలింది కదా, ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, అన్నీ ఇలా వేసుకున్నాం కదా. ఇంతేనండి, senagapindi atlu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. ఇవి ఇలా వేడి వేడిగా ఒట్టిగా కూడా తినేయచ్చు. ఏ చట్నీ కానీ ఏమీ అవసరం ఉండదు. లేదంటే కొంతమంది ఎక్కువ ఊరగాయతో తింటారు, బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీ, తొక్కుడు పచ్చడి పెట్టాను. ఇవి మనకి క్రిస్పీగా అలా ఉండవండి, శనగపిండి కదా, మెత్తగా ఉంటాయి, మెత్తగా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.